నువ్వు ఆకలితో ఉన్నావు, దేవుడు నీకు మాట చెప్పాడు, నీకు నేను భోజనం పెడతానన్నాడు. నువ్వు కూడా పెట్టు ప్రభువా, పెట్టు ప్రభువా అని ఆయన వైపు చూసావు. ఆయన నీకేం చేశాడనంటే, నువ్వు భోజనం పెట్టే వరకు ఆశపడ్డావు, మంచిగా చూసావు, ఆయన నీకు భోజనం పెట్టేశాడు, పెడదామని రెడీ అయిపోయాడు. ఆ భోజనం తీసుకుంటూ ఉండగానే నీ బుద్ధిలో మార్పు వచ్చింది. ఎలాంటి మార్పు అంటే, లెక్కలేనితనం, కడుపు నిండితే నాకేంటి కష్టం అనేటువంటి ధీమాకోరుతనం వచ్చేసింది. ఆ నీ అంతరంగాన్ని దేవుడు చూశాడు ఆల్రెడీ. చూసి, ఏ నీకేంటి ఇంత గర్వం వచ్చేసింది అని నీకు పెట్టే ఆ పళ్ళాన్ని లాక్కోడు. ఆయన ఇస్తానన్నాడు, ఇచ్చేశాడు. నువ్వు తింటావు, బలుస్తావు, బాగుంటావు. కానీ ఏమవుతుందో తెలుసా? ఆకలి తీరింది, మళ్ళా తర్వాత కొద్ది గంటల తర్వాత మళ్ళా ఆకలి అవుతుంది. అప్పుడేమవుతుంది అంటే, రెండవసారి నీకు అందదు ఇక ఆశీర్వాదం, ఆహారం అందదు. అప్పుడు డొక్కలేండి చేస్తారనమాట. దేవుడు ఒకసారి కృపనిస్తాడు, తీసుకోడు. ఈ కృప పొందినప్పుడు ఎలా ఉండాలనంటే చాలా విధేయతగా ఉండాలి. బాగా విధేయతగా ఉండవలసింది ఎప్పుడయ్యానంటే కృప పొందినప్పుడే విధేయతగా ఉండాలి, కడుపు నిండినప్పుడే విధేయతగా ఉండాలి. సహజంగా కొంతమందికి కడుపు నిండిన తర్వాత ఏం చేస్తారంట? తేనె పట్టునైనను త్రొక్కి వేస్తారంట. ఎందుకని? కడుపు నిండిపోయింది కదా, తేనైనా అవసరం లేదు, నెయ్యి అయినా అవసరం లేదు, పంచపక్ష పర్వానైనా అవసరం లేదు, అయిపోయింది నా కడుపు నిండింది, అవసరం లేదు తీసారా అంటారు. అలాగే దేవుని ద్వారా దీవించబడిన తరువాత చాలామంది చేసే పొరపాటు ఏమిటయ్యానంటే, ఇక దైవ భయం వదిలేసి, ఇదిగో ఒక ఆస్తి సంపాదించాడు, ఒక ఉద్యోగం సంపాదించాడు, వ్యాపారంలో అభివృద్ధి చెందాడు, వ్యవసాయంలో దీవించబడ్డాడు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇక మేము ఒక లెవెల్కి వచ్చేసాం కదా, ఆర్థికంగా దీవించబడ్డాం, మంచి ఇల్లు కట్టుకున్నాం, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకున్నాం, ఉద్యోగాలు సంపాదించుకున్నాం, ఇంకా మాకేంటి డోకా, మాకే డోకా లేదని అనుకుంటారు. అనుకొని వారు భ్రమలోనికి వెళ్ళి, మా చదువుల వల్ల ఉద్యోగం సంపాదించామని కొంతమంది, మా తెలివి వల్ల వ్యాపారంలో పైకి వచ్చామని కొంతమంది, మా ఆస్తిపాస్తులు బాగా పెరిగిపోయాయి, ఇదంతా మా కష్టార్జితము, మేము కష్టపడి సంపాదించుకున్నాం అనే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. మీరు జాగ్రత్తగా గమనించండి. తెలివిగల ప్రతివాడు సంపాదించలేడు, చదువుకున్న ప్రతివాడు ఉద్యోగాన్ని సంపాదించలేడు, తెలివిగల ప్రతివాడు ధనాన్ని సంపాదించలేడు.
కారణం ఏంటనంటే, ఏ మనిషి అయినా దేవుని కృప లేకపోతే వాడు ఎందుకు పనికిరాడు. ఇది నిజం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో సెప్టెంబర్ 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. రాజమండ్రిలో సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
ఈ సహోదరి పేరు కెంపురత్నం గారు. వీరు విశాఖపట్నం వాసి. ఈమె ఈ యొక్క విశాఖపట్నంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు హాజరు కావడం జరిగింది. అప్పటికి ఈమె రెండు పాదాలు కూడా షుగర్ కారణంగా పుండ్లు పడిపోయాయట. కాలు తీసి నేల మీద పెట్టలేనటువంటి పరిస్థితి. ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ గాయాలతో అతి కష్టం మీద వీరు ఇక్కడికి రావడం జరిగింది. దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి ప్రార్థించి ఇవ్వబడిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినగా దేవుని దయలో నా పాదాలలో ఉన్నటువంటి ఆ పుండ్లు క్రమేపీ తగ్గుకుంటూ వచ్చాయి. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయాయి. షుగర్ కూడా కంట్రోల్ అయిపోయింది. ఈ రోజున ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారు. మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుని మధురకాన్ని చెల్లించుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు. అంత మాత్రమే కాకుండా తన యొక్క మనవడి విషయంలో కూడా మంచి వివాహ సంబంధం వచ్చి కుదిరింది అని చెప్పేసి కెంపురత్నం గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. సూర్యాపేటలో అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మిర్యాలగూడలో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.